ఇటీవల జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్ర తాండవానికి దాదాపుగా ఇరవై ఎనిమిది మంది హిందువులను మతం ఏది అని అడిగి మరీ చంపారు. అంటే ఈ మానవత్వానికే మచ్చ. ఈ ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి భారత ప్రభుత్వం చేసిన ప్రతి చర్యకు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మద్దతు ఇస్తాడని ఈ సందర్భంగా మసకవంకపల్లి గ్రామ ప్రజల తరపున తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకు కూడా ప్రతి వ్యక్తి భారతీయుడు ఈ ఉగ్రవాదాన్ని అణిచివేయాలి. మనము నీళ్ళు ఇస్తుంటే పాకిస్తాన్కి వాళ్ళు రక్తం ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మంచి నీరు మంచి నీరు ఇరవై మూడు కోట్ల మంది జనాలకి, పాకిస్తాన్ జనాలకి భారత ప్రభుత్వము సింధు జలాల ద్వారా అందుతున్నాయి. అలాంటి నీరు మనం ఇస్తుంటే వారు ఇస్తున్నది మనకేంటి? రక్తం రక్తం ఇస్తున్నారు. కాబట్టి ఇది పూర్తిగా ఖండించవలసినటువంటి చర్య. ప్రతి భారతీయుడు దీన్ని ఉగ్రరూపాన్ని అణిచివేయాలని మన గ్రామ ప్రజల తరపున, అందరి తరపున కూడా కోరుకుంటున్నాం. అంతే.